నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆగస్టు మాసం, అందులోను విశేషంగా శ్రావణ మాసం, కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేయబోతున్నారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
కర్కాటక రాశి వారికి శ్రావణ మాస శుభ ఆశీస్సులు ముందుగా. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి అధిపతి చంద్రుడు. ఈ చంద్ర భగవానుడు ఏమిటి అంటే వీరికి అంతా 2-2.5 రోజులలో చంద్రుడు మారుతూ ఉంటాడు. సంవత్సరానికి ఒకసారి గురువు మారుతూ ఉంటాడు. 2.5 సంవత్సరాలకు ఒకసారి శనేశ్వరుడు మారుతూ ఉంటాడు. ఈ 2-2.5 సంవత్సరాలకు ఒకసారి మారే అటువంటి చంద్రుని యొక్క చంచలత్వం అంటే ఏ విధంగా అంటే ఒక సముద్రపు అలలు ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి మనస్సు వీరిది. అంటే కొంతమేర ఎక్కువగా వారి వారి జాతకరీత్యా ఆ గ్రహస్థితి బట్టి వీరికి ట్రావెలింగ్ కానీ, పాలకు సంబంధించి కానీ, పాడి పరిశ్రమ కానీ, కొన్ని కొన్ని ఇట్లాంటివి బాగా సెట్. వాటర్ రిలేటెడ్ వీరికి అద్భుతమైనటువంటి ఆ బిజినెస్ కానీ లేదా జాబ్ రిలేటెడ్ కానీ సెట్ అవుతుంది. ఇంకా వీరికి ప్రయాణాలు అంటే ఎంతో ఇష్టం వాస్తవానికి. అలాంటి కర్కాటక రాశి. మరి ఈ కర్కాటక రాశి వారికి సంబంధించి చూసుకుంటే మనకు ఇందాక మనం చెప్పుకున్నాం పునర్వసు 1, 2, 3 వచ్చేసి మనకు మిథునంలో ఉంటే మరొక పాదము కర్కాటకంలోకి రావడం జరుగుతుంది. సో అదేవిధంగా పుష్యమి నక్షత్రము మరి ఆశ్లేష నక్షత్రము ఉంటవి. ఇక్కడ హి అక్షరము హిమవంతుడు, అదేవిధంగా హు హే హో డా అక్షరము, డి do day do అక్షరాలు కూడా. సో ఇవి మనకు కర్కాటక రాశి కిందికి తీసుకోవడం జరుగుతుంది. కొంతమేర ఎక్కువగా ఎమోషనల్ అంటే ఎమోషనల్గా ఉంటారు అన్నట్టు వీరు ఎక్కువగా. కొంతమేర ఇన్సెక్యూర్ ఫీల్ అవ్వడం కానీ, లేదా కొందరికి ఈ కర్కాటక రాశి వారికి కనుక జాతకరీత్యా చంద్రుడు సరిగ్గా లేకుంటే మ్యారిటికల్ లైఫ్ బాగుంటుంది. ఎమోషనల్ ఎక్కువ, అమ్మకేమన్నా అయింది, అమ్మకు జ్వరం వచ్చింది, అయ్యో అమ్మ అమ్మ, నాన్నకేమన్నా అవుతుంది, నాన్న, ఇలాంటి ఎమోషన్ ఎక్కువగా కూడా ఉంటుంది వీరికి. సో వీరు ఎక్కువగా అంటే వీరి భర్తలతో కానీ లేదా భార్యలతో కానీ, ఇప్పుడు కర్కాటక రాశిది భర్తదైంది అనుకో, భార్యతో కానీ, లేదా కర్కాటక రాశి అమ్మాయిదైంది లేదా భర్తతో కానీ, కొంత బాగా ఫ్రీగా మూమెంట్ ఉండరు. ఏదో ఉన్నామా అంటే ఉన్నామా అన్నట్టుగానే ఉంటారు. అదే వీరు ఇష్టపడ్డ వ్యక్తులను వీరు వివాహం చేసుకున్నా లేదా వీరు ఇష్టపూర్తిగా ఏమన్నా ఉన్నా వీరి పరిస్థితి బాగుంటుంది. సో మరి అలాంటి ఈ కర్కాటక రాశి వారికి సంబంధించి శ్రావణ మాసము చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు ఖచ్చితంగా కూడా. అదేవిధంగా మరి శని వక్రగతి కూడా ఉంది. మరి గతంలో చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి 2021 నుండి 22 ఆగస్టు నుండి 22 ఆగస్టు, 23 ఆగస్టు, 24 ఆగస్టు ఈ 2 సంవత్సరాలలో కూడా ఒక 1 ఇయర్ బాగుంటే మిగిలినటువంటి 2 ఇయర్స్ లేదా 1 ఇయర్ కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలే గోచరిస్తూ ఉన్నాయి. కనుక ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఉన్నారో వీరికి కొంతమేర కార్యాలలో ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉండేటువంటి పరిస్థితి ఉంది. అంటే వీరు పనిచేసే చోట అదేవిధంగా చిన్నగా అనారోగ్య సమస్యలు కానీ, వేల తప్పినటువంటి భోజనం చేయడం కానీ గోచరిస్తూ ఉంది. అదేవిధంగా కొంత లాభాలు ఏవైతే ఉన్నాయో అవి డౌన్ఫాల్ అయ్యే పరిస్థితి ఉంది. ఏదో ఒక మోసము జరిగేటువంటి పరిస్థితి, ఏదో ఒక మోసము జరిగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మరి యంత్ర సంబంధిత ప్రమాదాలు కొంతమేర వాహన ప్రమాదాలు కానీ, యంత్ర సంబంధిత ప్రమాదాలు కానీ, నేత్ర సామర్థ్యహీనత కానీ, అకారణంగానే కొన్ని కొన్ని కలహాలు ఏర్పడడం కానీ, అధికారుల ముందు కొంత చులకన అయ్యేటువంటి సందర్భాలు కానీ ఇవి అధికంగా గోచరిస్తున్నాయి. అదేవిధంగా నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి కూడా ఉంది. సమాజంలో కొంతమేర గౌరవ మర్యాదలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టే పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా కొంత తెలియని దుఃఖము, అదేవిధంగా డబ్బుకు సంబంధించి చాలా టైట్ అవ్వడము పరిస్థితి, దీంతోపాటు కొంతమేర దేశాంతర యానం, అదేవిధంగా ఉద్యోగంలో నష్టము, తలచిన పనులు ఏవైతే ఉన్నాయో కుంటుపడేటువంటి పరిస్థితి, లాభించే చోటనే నష్టాలు వాటిల్లేటువంటి పరిస్థితి ఉంది ఆగస్టు నెలలో. చాలా జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వారు. అదేవిధంగా కొంతమేర పదవిహీనత, ఎవరైతే మంచి మంచి పదవి ఉంది అని చెప్పి వారి కింద పనిచేసేటువంటి వారిని ఇబ్బంది పెడుతున్నారో మరి వీరికి కొంత పదవి హీనత జరిగే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా స్త్రీ మూలక డబ్బు ఖర్చు, స్త్రీ మూలక డబ్బు ఖర్చు, అది ఎలాంటిదైనా ఏ రకంగానైనా స్త్రీ మూలక డబ్బు ఖర్చు అయితే గోచరిస్తూ ఉంది. కనుక ఇన్ని విషయాలు ఇంత అద్భుతమైనటువంటి పరిస్థితులలో ప్రతి మంగళవారము ఎవరైతే కర్కాటక రాశి వారు ఉంటారో ప్రతి మంగళవారు కూడా మనకు ఆంజనేయ స్వామికి ఆకు పూజ లేదా ఆంజనేయ స్వామికి చందనాభిషేకము, అంటే చందనము రాయించడము, అభిషేకం చేసిన తర్వాత ఈ యొక్క చందనాన్ని చక్కగా తోకకు ఆ మూతికి రాసినటువంటి చందనాన్ని మీరు ధరించడం వల్ల విజయం మీ సొంతము అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎక్కడైనా అమ్మవారికి ఉన్నటువంటి శుక్రవారాలలో ఏదైనా ఒక్క శుక్రవారము తప్పకుండా మీ భార్యతో కానీ, లేదా అంటే ఒకవేళ ఆడవారైతే మీ భర్తతో కలిసి, మగవారైతే మీ భార్యతో కలిసి ఒడిబియ్యం పోసే ప్రయత్నం చేయండి. ఒడిబియ్యము లక్ష్మీదేవికి పోయండి. అమ్మవారు ఎంతో మురిసిపోయి మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిస్థితి ఉంటుంది. మీ ఇంట్లో తరచూ భార్యాభర్తలకు గొడవలు జరుగుతున్నాయా? మీ ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులు మరణిస్తున్నాయా? పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయా? లేదా మీ ఇంట్లో కరెంటు రిలేటెడ్ అంటే షార్ట్ సర్క్యూట్స్ కావచ్చును, లేదా ఇంటి బయట కుక్కలు ఒక మాదిరిగా అరుస్తూ ఉన్నాయా? తప్పకుండా మీ ఇంటిపై కానీ లేదా మీపై కానీ ఏదో ఒక నరఘోష కానీ, చెడు ప్రయోగం కానీ, చెడు సంబంధిత ఇబ్బంది అనేటువంటిది జరిగింది అని గమనించుకోండి. మరి దానికి సంబంధించి ఈ యొక్క జాజి రాతి తావిత్తు విశేషమైనటువంటి ఫలితము, విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కలిగినటువంటి యొక్క తాయెత్తును పొందండి. మంచి రిజల్ట్ 41 రోజుల లోపే మీకు కనబడుతుంది. All the best.
So ఓవరాల్గా కర్కాటక రాశి వారికి ఈ ఆగస్టు మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.